Hallelujah. Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో శుభాభివందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశములు దృఢపడును. Proverbs chapter fifteen verse twenty two. Without counsel purposes are disappointed, but in the multitude of counsellors they are established. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచన చెప్పేవారు ఎక్కువ మంది ఉన్నట్లయితే అటువంటి మంచి ఆలోచనలు, ఉద్దేశములు దృఢపరచబడతాయట. అంటే మనము ఆలోచన చెప్పే వారి యొక్క మాటలు, మంచి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, చెడు ఆలోచనలు ఎలాంటివని మనం కూడా వాటి మధ్య డిఫరెన్స్ తెలుసుకోగలిగిన వారమై ఉండాలి. అయితే కీర్తనకారుడు సెలవిస్తున్నాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని. అలాగే నరుని హృదయంలో అనేకమైన ఆలోచనలు పుట్టును, కానీ యెహోవా ఉద్దేశములు నెరవేరునని కూడా వాక్యం సెలవిస్తున్నది. అది సమయోచితమైన ఆ మాట ఎంతో మనోహరమైనదట. అది వెండి గిన్నెలో పెట్టబడిన బంగారు ఫలముల వంటిది అని కూడా వాక్యం సెలవిస్తున్నది. అయితే మీకు ఎవరైనా సరే ఒక మంచి ప్రార్థనా పరురాలైన స్నేహితుడిని, స్నేహితురాల్ని సంపాదించుకున్న వారు నిజంగా వారు ఎంతో డబ్బు కంటే కూడా ఎక్కువైన వారు. మీకు అవసరమైన సమయంలో ప్రార్థనాపూర్వకమైన ఒక మంచి ఆలోచన చెప్పగలిగే స్నేహితుల్ని సంపాదించుకోనండి, డబ్బు సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా. ఎందుకంటే ప్రార్థనాపూర్వకమైన ఆలోచనలు అవి మంచి ఉద్దేశములకై మీ పట్ల దేవుడు జరిగిస్తారు. కనుక అటువంటి స్నేహితులను విడిచిపెట్టుకోవకండి. అయితే ఒక అడవిలో చెట్ల మధ్య ఒక డిస్కషన్ వచ్చిందట, ఎవరిని రాజుగా చేయాలి మనలో అని. తమలో ఒకరిని అభిషేకించుకొనవలనని మనసు కలిగి వారందరూ కూడా బయలుదేరారట. ఎవరు? చెట్లండి. మమ్మల్ని ఏలుమని ఒలీవ చెట్టును అడగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించెదరో ఆ నా తైలము నీయక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో చెప్పిందట.
అప్పుడు చెట్లన్నీ కూడా మరొక చెట్టు దగ్గరికి వెళ్ళాయి. అది అంజూరపు చెట్టు. అప్పుడు అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో చెప్పిందట. అటు తర్వాత చెట్లన్నీ కూడా వెళ్ళి ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళి ద్రాక్షవల్లిని అడిగాయట, నీవు మా మీద రాజుగా ఉండి మమ్మల్ని ఏలమని చెప్పి. అప్పుడు ద్రాక్ష చెట్లు అంటుందట, దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అన్నది. అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ముండ్ల పొద్ద యొద్దకు వెళ్ళి మనవి చేసుకున్నాయట. అప్పుడు ముండ్ల పొద, మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొన కోరినెడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు వృక్షములను కాల్చివేయనని చెట్లతో చెప్పేదంట. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా విచిత్రంగా వింతగా ఉంది కదా. ఈ కథ గురించి మీరు చదవాలనుకుంటే న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయం చదవండి. ఇది గిద్యోను కుమారులో ఒకడైనటువంటి యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు గురించి. ముళ్ళ చెట్టుకు ఏం నీడ ఉంటుందని ముళ్ళ చెట్టు నా నీడకు రండి అని వారిని బెదిరిస్తుందండి. ముళ్ళ చెట్టు కిందకు వెళ్తే ఏమవుతుందో మనందరికీ తెలుసు. అలాగే ఈ లోకంలో కూడా మనము ముళ్ళ చెట్లు లాంటి మనుషులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. పైకి మంచి మాటలు మాట్లాడుతూ లోపల కుళ్ళు, ద్వేషము, అసూయ, చెడుతనంతో నిండినటువంటి భ్రష్ట హృదయం కలవారై ఉండి ఎల్లప్పుడూ మీ చెడును కోరుకునేవారు ఉంటారు. కాబట్టి ప్రతి వారి మాట వినకండి, ప్రతి ఆలోచనను సమ్మతించకండి. కుటుంబ విషయాలను అందరితో షేర్ చేసుకోవద్దు దయచేసి. దేవాది దేవుని పాదముల దగ్గర మీ సమస్యలను పెట్టి ప్రభువు వాక్యానుసారం నడుచుకున్నట్లయితే ప్రభువు ఖచ్చితంగా వాక్యం ద్వారా మీతో మాట్లాడతారు, మీ యొక్క ప్రాబ్లంకు సొల్యూషన్ ఇస్తారు. కనుక దేవుని మీద ఆధారపడండి. మంచి ఆలోచనలు చేయడానికి, మంచి యొక్క విషయాలు స్థిరపరచడానికి మన యొక్క జ్ఞానమును ఆధారము చేసుకోక దేవుని పాద సన్నిధిలో ఆయన చిత్తానికి వదిలివేయండి. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మరొక మంచి దినమును మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి అంటూ వారి యొక్క మార్గములను వారి యొక్క ఆలోచనలు మీ యొద్ద స్థిరపడడానికి ప్రభువ మీ మీద పూర్ణ మనస్సు కలిగి పూర్ణ విశ్వాసముతో ఎవరైతే మోకరిల్లి ఉన్నారో వారి యొక్క ఉద్దేశములన్నింటినీ ప్రభువ మీ చిత్తములో నెరవేర్చండి తండ్రి. మీ చిత్తము కానివి దయచేసి మాకు ఖచ్చితంగా అవి ఆయాసకరమైన మార్గములు కనుక వాటిని పక్కకు తప్పించండి ప్రభువ. మీరే మా ఆలోచనలకు కావలి ఉంచండి. సమస్తము ఎరిగిన దేవుడు కనుక ప్రభువ మా యొక్క ప్రయాస మా యొక్క భారములన్నీ మోయవారు కనుక, మమ్మల్ని రక్తం పెట్టి కొన్నవారు కనుక మీ యొక్క లీడింగ్కు మమ్మల్ని మా జీవితాలను అప్పచెప్పుకుంటున్నాం ప్రభువ. మీరు మాకుంటే చాలయ్యా, ఈ లోకంలోనిది ఏది మాకు అక్కర్లేదు. మీరు మాకుంటే చాలయ్యా, ఈ లోకంలో అపజయం అన్నది మాకు లేదు. మీరు మాకుంటే చాలయ్యా, ఈ లోకంలో జయించలేనిదంటూ ఏమీ లేదు. కనుకనైనా మా బిడ్డలందరితో తండ్రి, నీ బిడ్డలందరితో మీరు ఉండండి, నడిపించండి, కావలి ఉంచండి ప్రభా. మా తలంపులకు మా యొక్క హృదయ ధ్యానములన్నీ కూడా మీ దృష్టికి అంగీకారములగునట్లుగా మీ కృపలో మమ్మల్ని అందరినీ వర్ధిల్ల చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని నా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day.